Devara movie చూసి బయటకొచ్చి సంచలన వ్యాఖ్యలు చేశారట Ram Charan. Mega power star Ram Charan Devara సినిమాని చూసి థియేటర్ బయటకొచ్చి ఎంతో సందడి చేస్తున్నారు. సో devara సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉందని, అసలు ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ అంటూ చెప్తున్నారు. అంతేకాకుండా రామ్ చరణ్ devara సినిమాకి సంబంధించి మన ఎన్టీఆర్ అంటే నాకెంత అభిమానమో మీ అందరికీ తెలుసు. సో నా తమ్ముడు ఎన్టీఆర్ ఈరోజు devara సినిమాతో మాస్ హిట్ కొట్టారు అంటున్నారు రామ్ చరణ్. ప్రపంచవ్యాప్తంగా ఎంతో గ్రాండియర్ గా రిలీజ్ అయింది. సో ఈ సినిమాని దర్శకుడు కొరటాల అయితే మరి ఎంతో అద్భుతంగా తెరకెక్కించారు. మాస్ యాక్షన్ డ్రామాగా ఈ మూవీ ప్రేక్షకులని ఆకట్టుకుంటోంది. ఎన్టీఆర్ బాక్స్ ఆఫీస్ దగ్గర సెన్సేషన్ క్రియేట్ చేస్తారని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సినిమాకి ఓవర్సీస్ లో కూడా భారీ రెస్పాన్స్ వచ్చేసింది. ముఖ్యంగా ప్రీమియర్ షోస్తోనే ఆ సినిమా సరికొత్త రికార్డులని క్రియేట్ చేసింది. నార్త్ అమెరికాలో ఈ సినిమా ప్రీమియర్స్ కి అదిరిపోయే రెస్పాన్స్ అయితే వచ్చిందట. ఈ సినిమా కేవలం ప్రీమియర్స్ రూపంలోనే $2.834 మిలియన్ వసూళ్లు రాబట్టినట్టుగా డిస్ట్రిబ్యూటర్స్ వెల్లడించారు. దీంతో ఈ సినిమా నార్త్ అమెరికాలో ఆల్ టైమ్ టాప్ 3 ప్రీమియర్ గ్రాస్ గా అయితే నిలబడబోతోంది అంటూ ఎంతో చక్కగా ఈ సినిమా గురించి నా అనలైజేషన్స్ వేసుకుంటూ తన తమ్ముడు ఎన్టీఆర్ కి ఆల్ the very best చెప్పారు Ram Charan. So mega power star Ram Charan అలాగే ఎన్టీఆర్ మధ్య ఉన్న బాండింగ్ చూసి అభిమానులైతే ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నటులది కాదు, ఎంచుకున్న విధానం కరెక్ట్గా లేకపోతే డైరెక్టర్కే బొక్కడిపోతుంది. ఆ రేంజ్లో అయితే సినిమా గురించి అనుకున్నాం, కానీ సినిమా థియేటర్లో చూస్తే వచ్చే ఫీలే వేరు, అద్దరిపోయింది అంటూ చెప్తున్నట్టుగా సమాచారం.